హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to TLG studies. ఈ రోజైతే ఈ వీడియోలో మరి తెలంగాణ టెట్కు సంబంధించి, అదేవిధంగా డిఎస్సికి సంబంధించి, అదేవిధంగా మోడల్ స్కూల్కి సంబంధించి, అదేవిధంగా గురుకుల జేఎల్డిఎల్కి సంబంధించినట్లయితే మరి తెలంగాణ పాఠ్యపుస్తకాలలో ఉన్నటువంటి వ్యాకరణాంశాల మీదనైతే ఈరోజు బిట్స్ అయితే మనం ప్రాక్టీస్ చేసుకుందాం. ఆల్రెడీ టెక్స్ట్ బుక్ సంబంధించినటువంటి బిట్స్ ప్రాక్టీస్ చేసుకున్నాం. అదేవిధంగా ప్రీవియస్ పేపర్స్ అనేటువంటి చూసాము. వ్యాకరణాంశాలు ఒకటి పెండింగ్ ఉన్నది, వ్యాకరణాంశాల మీద కూడా ఈ రోజు అయితే చూద్దామండి. ఓకేనా? రైట్. ఇక్కడ కొన్ని ప్రశ్నలు అయితే ఉన్నాయి. ఎన్నికలలో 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 అని అన్నాడు ఇక్కడ. ఎన్నికలలో ఎన్నికలలో ఈ వాక్యంలో ఉన్నటువంటి అలంకారము. మరి ఎన్నికలలో ఎన్నికలలో అని అన్నప్పుడు ఈ వాక్యంలో ఉన్నటువంటి అలంకారం ఏమవుతుందంటే ఇక్కడ ఎన్నికలలో అని అన్నాడు. ఎన్నికలలో, జాగ్రత్త, ఎన్నికలలో, ఎన్నికల, ఎన్నికల అంటే ఎన్నికలలో ఎన్నికలలో అని అంటే ఏంటంటే ఎన్నికలలో అంటే ఎన్ని డ్రీమ్స్ దీంట్లో ఎన్నికలలో ఇవంటే ఎన్నికలు అని అంటే ఎలక్షన్స్ ఇవి. ఇక్కడే ఎన్నికలు అని అంటే ఏంది? డ్రీమ్స్. డ్రీమ్స్ అంటే ఇక్కడ దీని అర్థం వేరు, దీని అర్థం వేరు, మధ్యలో లో అనేటువంటి గ్యాప్ వచ్చింది కాబట్టి ఇది ఏ అలంకారం అవుతుందని అంటే యమకము అనేటువంటిది అవుతుంది, యమకము అవుతుంది. తర్వాత నందనందన వంద వందనాలు ఈ వాక్యంలో ఉన్నటువంటి అలంకారము. నందనందన వంద వందనాలు అని అన్నాడు కాబట్టి ఇక్కడ నంద అంటే అర్థం వేరు, ఇక్కడ నంద అంటే అర్థం వేరు. మళ్ళీ జంట పదాలు వెంట వెంటనే వచ్చినాయి, వెంట వెంటనే వచ్చినాయి, వెంట వెంటనే వచ్చినాయి. వేరు వేరు అర్థం కలిగినటువంటి పదాలు. వంద వంద అని అంటే వెంట వెంటనే వచ్చినాయి, వేరు వేరు అర్థం కలిగినటువంటి పదాలు కాబట్టి ఈ అలంకారానికి ఏమని పేరు అని అంటే చేకానుప్రాస అలంకారం అని పేరు. అదేవిధంగా తల్లి వంటి ఇల్లు, తల్లి వంటి ఇల్లు మనసు నొచ్చుకుంటుంది, ఇందులో అలంకారము. ఇక్కడ వంటి అనేటువంటిది తల్లి ఇల్లుకు పోలిక అనేటువంటి చెప్పడం కాబట్టి ఇందులో ఉన్న అలంకారం ఏంటంటే ఉపమా అలంకారం. గనగన గంటలు గలగల గజ్జల మోగినవి ఈ వాక్యంలో ఉన్నటువంటి అలంకారము. ఇక్కడ రిపీటెడ్ గా వర్డ్స్ అనేటువంటి వచ్చినాయి కాబట్టి ఈ అలంకారం పేరు వృత్యానుప్రాస అలంకారం అని చెప్పుకోవచ్చు. ఇంకా చూసినట్లయితే జాగ్రత్తగా చూడాలి. ఇక్కడ ఏమున్నది?
ఒక్క నిమిషం. కింద గీసిన పదాలకు అదే అర్థాన్ని ఇచ్చేటువంటి పదాలను రాయండి అని ఇక్కడ ఇవ్వడము జరిగింది. ఓకే, మరి ఇక్కడ చూసినట్లయితే సంపదతో గర్వపడకూడదు అని అన్నాడు. ఇక్కడ సంపద అని అంటే అర్థాలు ఏముంటాయంటే నానా అర్థాలు ఏంటి అని అంటే కలిమి ధనము. సంపద అని అంటే కలిమి ధనము. తటాకము, తటాకము అనేటువంటి నానా అర్థాలు ఏంటంటే చెరువు, గుంట. పుట్టినరోజు కొత్త అంబరాలు ధరిస్తారు. అంబరాలు అని అంటే దుస్తులు, వస్త్రాలు. మా పురంలో చక్కని బడి ఉన్నది. మరి పురము అని అంటే నానా అర్థాలు గ్రామము, ఊరు. అంటే ఇక్కడ నానా అర్థాలు అనుకుంటే వీటికి ఏమని అనాలంటే పర్యాయ పదాలు అని అనాలి. అంటే వేరు వేరు పేర్లు అన్నమాట. ఓకే, మరి ఇంకా చూసినట్లయితే ఈ కింది వాక్యాలలో గీత గీసిన పదాలకు అర్థాలు రాయండి అని అన్నాడు. మరి ఇక్కడ సముద్రంలో కెరటాలు ఉవ్వెత్తున లేస్తున్నాయి అని అన్నాడు. ఇక్కడ సముద్రంలో కెరటాలు ఉవ్వెత్తున లేస్తున్నాయని అంటే కెరటాలు అనేటువంటి పదానికి అర్థం ఏంటంటే అలలు అనేటువంటి అర్థం. చెరువు నిండితే అలుగు పారుతుంది అని అన్నాడు. అలుగు అని అంటే ఏంటంటే ఏరు. కొట్టంలో పశువులు ఉంటాయి. కొట్టం అని అంటే అర్థం ఏంటంటే పశువుల పాక అని అర్థం. ఓకే, ఇక్కడ ఈ కింది పదాలను విడదీయండి అని అన్నాడు. అతడెక్కడా, అతడెక్కడా అని అంటే అతడు ప్లస్ ఎక్కడ, ఇది ఏ సంధి అని అంటే ఉత్వ సంధి. బొమ్మనిచ్చాను, బొమ్మను ప్లస్ ఇచ్చాను, ఇది కూడా ఉత్వ సంధి. మనిషి అన్నవాడు, మనిషి ప్లస్ అన్నవాడు, ఇదేమైతుంది అంటే ఇత్వ సంధి అవుతుంది. ఓకే, ఇంకా చూసినట్లయితే జాగ్రత్తగా కాన్సన్ట్రేషన్ అయితే చేయాలి. మేనా ప్లస్ అల్లుడు, మేనా ప్లస్ అల్లుడు, మేనా ప్లస్ అల్లుడు ఏమైతుంది? మేనల్లుడు అవుతుంది. మేనల్లుడు ఏ సంధి? అత్వ సంధి, అత్వ సంధి, అత్వ సంధి. పుట్టిన ప్లస్ ఇల్లు, పుట్టినిల్లు, ఇదేమైతుంది? అత్వ సంధి. ఏమి ప్లస్ అంటివి, ఏమంటివి, ఇదేమైతుంది? ఇత్వ సంధి. రాముడు ప్లస్ అతడు, రాముడతడు, ఇదేమైతుంది? ఉత్వ సంధి. సోముడు ప్లస్ ఇతడు, సోముడితడు, ఇదేమైతుంది? ఉత్వ సంధి. మనము ప్లస్ ఉంటిమి, మనముంటిమి, ఇదేమైతుంది? ఉత్వ సంధి. ఇట్లాంటి బిట్లే వస్తున్నాయి. అతడు ప్లస్ ఎక్కడ, అతడెక్కడ, ఇదేమైతుంది? ఉత్వ సంధి. చెట్టు ప్లస్ ఎక్కి, చెట్టెక్కి, అదేమైతుంది? ఉత్వ సంధి. వాడు ప్లస్ ఎక్కడ, ఇది కూడా వాడెక్కడ, ఉత్వ సంధి. ఎదురు ప్లస్ ఏగి, ఎదురేగి, ఎదురేగి, ఇదేమైతుంది? ఉత్వ సంధి. నూకలేసుకొని, నూకలు ప్లస్ వేసుకొని, ఇది కూడా ఏమైతుంది? ఉత్వ సంధి. చూరు ప్లస్ ఎక్కి, చూరు ప్లస్ ఎక్కి, చూరెక్కి. ఎట్లున్నది, ఎట్లు ప్లస్ ఉన్నది, ఇదేమైతుంది? ఉత్వ సంధి అవుతుంది. రైట్. ఈ కింది పదాలను కలిపి సంధిని గుర్తించండి అని అన్నాడు. నీవు ప్లస్ ఎక్కడ, నీవెక్కడ, నీవు అంటే ఉత్వ సంధి, ఉత్వ సంధి. భీముడు ప్లస్ ఇతడు, భీముడితడు, ఇదేమైతుంది? ఉత్వ సంధి. అతడు ప్లస్ ఎక్కడ, అతడెక్కడ, ఏమైతుంది? ఉత్వ సంధి.
ఇక్కడ డూలో ఊ ఉంది కాబట్టి. ఇతడు ప్లస్ ఒకడు ఇతడొకడు ఉత్వ సంధి. ఆటలు ప్లస్ ఆడు అదేమైతుంది? ఉత్వ సంధి. ఏమైతుంది? ఉత్వ సంధి అవుతుంది. రైట్. ఈ కింది పదాలను కలిపి రాయండి అని అన్నాడు. ఏమి ప్లస్ అది ఏమది, ఎవరికి ప్లస్ ఎంత ఎవరికెంత, మరి ప్లస్ ఇప్పుడు మరెప్పుడు, అవి ప్లస్ ఏమి అవేవి అవేమి. ఇవన్నీ ఇత్వ సంధులే అవుతాయి. ఇత్వ సంధులే అవుతాయి. రైట్. ఇంకేమన్నాడు? ఈ కింది పదాలను విడదీసి సంధి పేరు రాయండి అని అన్నాడు. రావాలని, రావాలని అని అంటే రావాలి ప్లస్ అని, రావాలని అంటే రావాలి ప్లస్ అని ఏమైతుంది? ఇత్వ సంధి అవుతుంది. మరి అదేవిధంగా చెప్పాలంటే, చెప్పాలంటే అని అంటే చెప్పాలి ప్లస్ చెప్పాలి ప్లస్ అంటే ఇత్వ సంధి. ఒకటే, ఒకటి ప్లస్ ఏ, ఒకటి ప్లస్ ఏ ఇత్వ సంధి. రానిదని, రానిది ప్లస్ అని ఇత్వ సంధి. నీటిని ఇసుమంత అంటే నీటిని ప్లస్ ఇసుమంత ఇత్వ సంధి. చెప్పినది ఏమి, చెప్పినది ప్లస్ ఏమి ఇత్వ సంధి. వచ్చిరప్పుడు, వచ్చిరి ప్లస్ అప్పుడు ఇత్వ సంధి. ఎన్ని ఏని, ఎన్ని ప్లస్ ఏని ఇత్వ సంధి. కింది వాక్యాలను చదవండి. గీత గీసిన ప్రత్యయాలు ఏ విభక్తికి చెందినవో గుర్తించండి, రాయండి అని అన్నాడు. ఇక్కడ ఆదిత్య మంచి బాలుడు అని అన్నాం. బాలుడు అని అన్నప్పుడు ఇక్కడ డూ ఉంది కాబట్టి ఇది ఏ విభక్తి? ప్రథమా విభక్తి. సూర్యనారాయణ శాస్త్రితో నడిచాను, తో తో అనేది చేతన్ చేన్ తోడంతోను కాబట్టి ఇది తృతీయ విభక్తి. ఆయనను ఒప్పించలేకపోయాను, నో నో అనేది ద్వితీయ విభక్తి. ఆహారము కొరకు పక్షులు బయలుదేరుతాయి, కొరకు అనేది చతుర్థ విభక్తి. గురువుల యొక్క ప్రభావము కలాంపై బాగా ఉంది, యొక్క ఉంది కాబట్టి షష్ఠీ విభక్తి. రైట్. నెక్స్ట్, చెరువులయందు ఉన్న తామరలు సౌందర్యాన్ని ఇస్తాయి, అందు అనేటువంటి సప్తమి విభక్తి. ఓ బాలలారా కలలు కనండి, ఓ ఉంది కాబట్టి ఓ ఓయి ఓరి ఓసి సంబోధన ప్రథమ విభక్తి. రైట్. కింద గీసిన పదాలకు అర్థాలను రాయండి అని ఇక్కడైతే ఇవ్వడము జరిగింది. మరి కింద గీసిన పదాలకు అర్థాలను రాయండి అని అంటే ఔత్సాహికుడైన వ్యక్తి ఏ రంగంలోనైనా రాణిస్తాడు. ఔత్సాహికుడు అని అంటే ఏదనంటే ఉత్సాహవంతుడు. జిజ్ఞాసువు కొత్త విషయాలను తెలుసుకుంటాడు. జిజ్ఞాసువు అని అంటే కోరిక. సుస్మితకు డాక్టర్గా ఎదగాలని ఆకాంక్ష, ఆకాంక్ష అని అంటే కోరిక. అభ్యర్థులు ఎన్నికల సమయంలో వాగ్దానాలు చేస్తారు. వాగ్దానాలు అని అంటే మాట ఇవ్వడము.
మాట ఇవ్వడము. ఓకే, ఈ కింది వాక్యాల్లో ఉన్న ప్రకృతి వికృతులను గుర్తించి రాయండి. సింహము బావిలో తన ముఖాన్ని చూసి అది మరో సింహము ముఖమని అనుకున్నది. ఓకే, సింహము బావిలో తన ముఖాన్ని చూసి అది మరో సింహము ముఖమని అనుకున్నది. ఇక్కడ సింహము సింహము, మొగము ముఖము. ఇది కూడా కరెంటు స్తంభాలు ఉరికంబాలు కాకూడదు. స్తంభాలు కంబాలు, స్తంభాలు. నిద్ర మనకు అవసరమే కానీ మనకు నిద్ర మోహలము కాకూడదు. నిద్ర నిద్ర నిద్ర. ఓకే, తర్వాత చూసినట్లయితే పేదలకు సహాయము చేయడము పుణ్యం, ఆ పుణ్యమే మనను నిలుపుతుంది. పుణ్యము పుణ్యము. రైట్, ఈ కింది పదాలను విడదీయండి, సందులను గుర్తించండి అని అన్నాడు. మొదలయ్యింది, మొదలు ప్లస్ అయ్యింది, మొదలయ్యింది ఉకార సంధి. మేల్కొల్పాడంటే మేలు ప్లస్ కొల్పాడంటే ఉత్వసంధి. ఉంటుందని ఉంటుంది ప్లస్ అని ఉత్వసంధి. నాకిప్పటికీ నాకు ప్లస్ ఇప్పటికీ ఉత్వసంధి. నైపుణ్యం ఉందో నైపుణ్యము ప్లస్ ఉందో నైపుణ్యం ఉందో. ఈ కింది పదాలను పరిశీలించండి, సంధి జరిగిన విధానము గమనించండి. శివాలయము, శివాలయము, శివ ప్లస్ ఆలయము. ఇక్కడ ఆ ఆ కలిస్తే ఆ వచ్చింది. మునీంద్రుడు, ముని ప్లస్ ఇంద్రుడు, ముని ప్లస్ ఇంద్రుడు. రైట్, ముని ప్లస్ ఇంద్రుడు. భానుదయము, భాను ప్లస్ ఉదయము. మాతృణము, మాతృ ప్లస్ రుణము. రైట్, ఈ కింది పదాలను విడదీయండి అని అన్నాడు. ఈ కింది పదాలను విడదీయండి అని చూసినట్లయితే హిమాలయము అంటే హిమా ప్లస్ ఆలయము హిమాలయము. కిరీటాకృతి, కిరీటాకృతి, కిరీటా ప్లస్ ఆకృతి. మహానందం, మహా ప్లస్ ఆనందం. మహేంద్రుడు, మహి ప్లస్ ఇంద్రుడు. గురూపదేశం, గురు ప్లస్ ఉపదేశం. కోటీశ్వరుడు, కోటి ప్లస్ ఈశ్వరుడు. మాతృణము, మాతృ ప్లస్ రుణము. రైట్, రైట్. ఈ కింది వాక్యాల్లో సమాపక అసమాపక క్రియలేవో గుర్తించి రాయండి అని అన్నాడు. సమాపక అసమాపక క్రియలేవో గుర్తించి రాయండి అని అన్నాడు. శిరీష అన్నము తిని సినిమాకు వెళ్ళింది అని అన్నాడు. శిరీష అన్నము తిని సినిమాకు వెళ్ళింది అని అన్నప్పుడు తిని అనేది అసమాపక క్రియ, వెళ్ళింది అనేది సమాపక క్రియ. రమ బడికి వెళ్ళి చదువుకున్నది, వెళ్ళి అనేది అసమాపక క్రియ, చదువుకున్నది అనేది సమాపక క్రియ. విజయ్ పుస్తకము చదివి నిద్రపోయాడు, చదివి అనేది అసమాపక క్రియ, నిద్రపోయాడు అనేది సమాపక క్రియ. భరతు బొమ్మలు గీసి ప్రదర్శనకు వెళ్ళాడు, బొమ్మలు గీసి అనేది అసమాపక క్రియ, పెట్టాడు అనేది సమాపక క్రియ. ఈ వాక్యాలు ఏ రకమైనవో గుర్తించండి అని అన్నాడు. మీరు ఏ ఊరు వెళ్తున్నారు, ఇది ఏ వాక్యము అని అంటే ప్రశ్నార్థక వాక్యం. రైట్. మీ పాఠము చదువు, ఇక్కడ ఆర్డర్ చేసిరు కాబట్టి విద్యార్థక వాక్యం. మీ పాఠము చదువు అని ఆర్డర్ చేసిన కాబట్టి విద్యార్థం. వసంత ఎంత బాగా పాడిందో అని ఆశ్చర్యాన్ని వ్యక్తపరిచినాం కాబట్టి ఆశ్చర్యార్థకం. మన పాఠశాలకు ఎవరు వచ్చారు, ప్రశ్నార్థకం. ఎవరు, ఎందుకు, ఏమిటి అనేటువంటి వస్తే అది ప్రశ్నార్థకం. చెరువులో తామరలు ఎంత అందంగా ఉన్నాయి కదా అన్న ఆశ్చర్యార్థకం ఇది. పూలలన్నింటినీ హారంగా కూర్చండి, ఆర్డర్ చేసినాం కాబట్టి విద్యార్థకము. అంటే ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి, ప్రశ్నార్థక వాక్యాల యొక్క చివరనేమో ప్రశ్నార్థకం అనేటువంటి గుర్తుంటది, ఆశ్చర్యార్థక వాక్యాల చివరనేమో ఆశ్చర్యార్థక గుర్తు అనేటువంటిది ఉంటది. రైట్. ఇంకా చూసినట్లయితే ఈ కింది పదాలను విడదీయండి, సందుల పేర్లు రాయండి. ఎవరితడు, ఎవరు ప్లస్ ఇతడు ఉకార సంధి. డొక్కలెండి, డొక్కలు ప్లస్ ఎండి ఉకార సంధి. బుట్టలల్లి, బుట్టలు ప్లస్ అల్లి ఉకార సంధి. గుడ్డలుతికి, గుడ్డలు ప్లస్ ఉతికి ఉకార సంధి. రాముడెప్పుడు, రాముడు ప్లస్ ఎప్పుడు ఉకార సంధి. ఈ కింది పదాలను కలపండి, సందుల పేర్లు రాయండి. వెలుగును ప్లస్ ఇచ్చెను, వెలుగునిచ్చెను ఉకార సంధి. కులాలు ప్లస్ అని కులాలని ఉకార సంధి. కూటికి ప్లస్ ఇంత కూటికింత ఉకార సంధి. కొండ్రలు ప్లస్ ఏసి కొండ్రలేసి ఉకార సంధి. కబుర్లు ప్లస్ అని కబుర్లని ఉకార సంధి. అంది ప్లస్ ఇచ్చు అందిచ్చు ఉకార సంధి. రైట్. రైట్. ఇవి కొన్ని అంశాలండి. తర్వాత మనం ఏం చేస్తామనంటే తర్వాత వీడియోలో ఇంకా కొన్ని వీడియోలు, ఇంకా కొన్ని ప్రశ్నలు అయితే చూస్తాము. ఇంకా కొన్ని వీడియోలు వస్తూ ఉంటాయి. దాదాపుగా టెట్ పరీక్ష అయిపోయేంత వరకు వస్తూనే ఉంటాయి. రోజుకు 2-3 వీడియోలు అయితే వదులుతాను. ఓకేనా? Thank you.